ప్రత్యేకమైన సంఖ్యలు గుర్తించే దాని గురించి తెలుసుకుందాము. మరి ఇప్పుడు నేను చెప్పిన సంఖ్యని మీరు గుర్తించాల, సరేనా? నవిత, ఇక్కడ నూట ఇరవై చూపు ఎక్కడ వస్తుందో? నూట ఇరవై,
సైడ్
నూట ఇరవై, నూట ఇరవై కరెక్టేనా? Yes, clap. Next నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై.
ఎవరు?
అఫీఫా నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై.
అడ్డంగా నిలబడుకోవద్దనే కదా సార్, నువ్వు కూర్చో.
ఎస్, కరెక్టేనా? Yes, clap. Yes, next ఐదు వందల తొంభై, ఐదు వందల తొంభై. అరవింద్, ఎస్, కరెక్టేనా? ఐదు వందల అరవై తొంభై అనేది దేని దేనికి మధ్యలో ఉంటుంది? దేని దేనికి మధ్యలో ఉంటుంది? ఐదు వందలకి ఆరు వందలకి మధ్యలో ఉంటుంది. Very good. Next number తొమ్మిది వందల తొంభై, తొమ్మిది వందల తొంభై, తొమ్మిది వందల తొంభై, తొమ్మిది వందల తొంభై. నిదానంగా చూసుకో. కరెక్టేనా? చూపించింది అది రాంగ్ అంట, రాంగ్ అంట. సరిగ్గా చూసుకో. తొమ్మిది వందల తొంభై. తప్పు చూపించాడు. వెయ్యి కంటే ఎక్కువ ఉంటుందా, వెయ్యి కంటే తక్కువ ఉంటుందా? తక్కువమైన సంఖ్యలు గుర్తించే దాని గురించి తెలుసుకుందాము. మరి ఇప్పుడు నేను చెప్పిన సంఖ్యని మీరు గుర్తించాల, సరేనా? నవిత, ఇక్కడ నూట ఇరవై చూపు ఎక్కడ వస్తుందో? నూట ఇరవై,
సైడ్
నూట ఇరవై, నూట ఇరవై కరెక్టేనా? Yes, clap. Next నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై.
ఎవరు?
అఫీఫా నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై.
అడ్డంగా నిలబడుకోవద్దనే సారు నువ్వు కూర్చో.
ఎస్, కరెక్టేనా? Yes, clap. Yes, next ఐదు వందల తొంభై. ఐదు వందల తొంభై అరవింద్. ఎస్, కరెక్టేనా? ఐదు వందల అరవై తొంభై అనేది దేని దేనికి మధ్యలో ఉంటుంది? దేని దేనికి మధ్యలో ఉంటుంది? ఐదు వందలకి ఆరు వందలకి మధ్యలో ఉంటుంది. Very good. Next number తొమ్మిది వందల తొంభై. తొమ్మిది వందల తొంభై. తొమ్మిది వందల తొంభై. తొమ్మిది వందల తొంభై. నిదానంగా చూసుకో. కరెక్టేనా? చూపించింది అది రాంగ్ అంట, రాంగ్ అంట. సరిగ్గా చూసుకో. తొమ్మిది వందల తొంభై. తప్పు చూపించాడు. వెయ్యి కంటే ఎక్కువ ఉంటుందా, వెయ్యి కంటే తక్కువ ఉంటుందా? తక్కువ.